దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం. వంజీపూర్ రమేష్ గారు రెడీగా ఉన్నారు. ఆఖరి జత.
మొన్న మనం చెప్పింది అది, అందుకని పక్కనందుకు కాదు.
రాము ఇటే, రాము ఇటు, ఇటు నిదానంగా.
దారిలో తప్పుకోవాలి మీరంతా.
రావాలి.
కనపడమే లేదు. నిన్న వచ్చాను కానీ వచ్చింది, ఇక్కడికి వచ్చేటప్పటికి సరిపోయాం. ఇంకా ఈయన కట్టినప్పుడు వచ్చాను. కానీ నాంచార దావా కుదురా.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సరికొండ రఘురాం ప్రసాద్ వర్మ గారు, ఉయ్యూరు వారి జత పోటీలో ఉన్నాయి.
కూడా ఏం లేదా?
ఏకా.
కూడా ఏం లేదా?
ఐదో జతగా బమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత కూడా 5 నిమిషాల వచ్చి రెడీగా ఉండాలి. ఆరో జత వారు, ఏడో జత వారు కూడా రెడీగా ఉండాలి.
రాము చేస్తారా? ఏ ఇరా, ఆ రొచ్చులోకి వెళ్తామండి. ఇరా ఇరా, వెళ్ళు వెళ్ళు, ఇంకా తిరిగా తిరిగా ఇరా, ఈ పక్కరా. కొట్టమా కొట్టమా కొట్టమా.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
నుంచాని పోలే పో. నేను అంకను
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సరికొండ రఘురాం ప్రసాద్ వర్మ గారు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏలులతో. ఐదో జత వారు బయలుదేరి రావాలి, ఆరో జత వారు రెడీగా ఉండాలి. వెంటనే వాతావరణం అనుకూలించే విధంగా లేదు, ప్రతి ఒక్కరు సహకరించి వెంట వెంటనే రావాలి. రేపటి రోజు నిర్వహించబోయే సీనియర్స్ విభాగానికి ఉదయం 9 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి 10 గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం వాతావరణం అనుకూలించే పరిస్థితి లేదు. ఎప్పుడే టైం ఎలా ఉంటుందో చెప్పలేని.